Ready to move in premium triplex villas at Kollur APR Projects.
ఉదయాన్నే గుండెపోటుతో మరణం నిర్ధారించిన డాక్టర్లు. శ్మశానానికి వెళ్లే మధ్యదారిలో మళ్లీ బతికిన విచిత్రం. కొద్దిసేపటి తర్వాత ఊపిరి ఆగిన వైనం. కర్ణాటక రాష్ట్రంలో విచిత్రం. ఒక్కసారి చనిపోయిన వ్యక్తి మళ్లీ బతకడం అన్నది ఈ సృష్టిలో ఎక్కడా జరిగిందే లేదు. అయితే అక్కడ మాత్రం చనిపోయిన ఓ పెద్దాయన మళ్లీ బతికాడు. అయితే బతికిన కొద్దిసేపటికే మళ్లీ శాశ్వత నిద్రలోకి జారిపోయాడు. కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇంతకీ ఏం జరిగింది? Have you full details. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ పెద్దాయన పేరు శివరాము. వయసు 55 సంవత్సరాలు. కర్ణాటక రాష్ట్రం రామనగర జిల్లా హుచ్చయ్యన్న దొడ్డి గ్రామంలో నివసించే ఈ పెద్దాయన లోకల్గా చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ బతికిడ్చేవాడు. సోమవారం ఉదయం ఎప్పట్లాగే నిద్రలేచి కాలకృత్యాలకు వెళ్లే సమయంలో ఉన్నట్టుండి హార్ట్అటాక్కు గురయ్యాడు. ఇంట్లోనే కుప్పకూలిపోయాడు. అచేతనమైపోయిన శివరామును కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ శివరామును అన్ని విధాలుగా పరీక్షించిన డాక్టర్లు ఆయన చనిపోయాడు అంటూ తేల్చేశారు. దీంతో శివరాము కుటుంబ సభ్యులు ఆచారం ప్రకారం శివరాముకు అంత్యక్రియల ఆచారాలన్నీ పూర్తి చేసి శ్మశానానికి తీసుకెళ్లేందుకు శ్మశాన శకటంలో ఎక్కించారు. టైం 12 అయింది. శకటం ముందుకు కదిలింది. సగం దూరం ప్రయాణించింది. ఇంతలో శివరాము దేహంలో కదలిక మొదలైంది. వెంటనే కళ్ళు తెరిచాడు. చేతుల వేళ్లు కాళ్ళు కదిలించాడు. ఇది చూసి నిర్ఘాంతపోయిన ఆయన బిడ్డలు వెంటనే వ్యాన్ ఆపేసి డాక్టర్కు ఫోన్ చేశారు. ఈ విచిత్రం విన్న ఆసుపత్రి డాక్టర్ వెంటనే అక్కడకు చేరుకున్నాడు. శవం మీద ఉన్న కట్లు విప్పేయించి నీరసంగా ఉన్నాడని వెంటనే ఆసుపత్రికి తరలించాలని శ్మశాన శకటాన్ని ఆసుపత్రి వైపు మళ్లించాడు. అప్పుడు సమయం 12:30 అయింది. శకటం ఆసుపత్రి దగ్గరకు చేరుకుంటున్న సమయంలో అప్పటిదాకా కళ్ళు తెరిచి చూస్తున్న శివరాము ఒక్కసారిగా కళ్ళు మూసేశాడు. వాహనంలోనే అతన్ని పరీక్షించిన డాక్టర్ మళ్లీ ఊపిరాగిపోయిందంటూ వెల్లడించాడు. అయితే అది నమ్మని కుటుంబ సభ్యులు శివరాముని ఆసుపత్రిలోకి తీసుకెళ్లారు. అక్కడ మరో ఇద్దరు డాక్టర్లు అతని శరీరాన్ని పరిశీలించి చనిపోయినట్లు తేల్చడంతో అదే శ్మశాన శకటంలో తీసుకెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు. ఉదయం ఆసుపత్రిలో ఇద్దరు ముగ్గురు డాక్టర్లు పరిశీలించి చనిపోయాడని డిక్లేర్ చేయడం, అంత్యక్రియల తతంగమంతా అచేతనంగానే ఉండి మళ్ళీ 5 గంటల తర్వాత బతకడం, ఆ తర్వాత కొద్దిసేపటికే మళ్ళీ చనిపోవడం గురించి వైద్యులే కాదు ఆ పల్లెవాసులు అంతులేని ఆశ్చర్యంలో మునిగిపోయారు. యముడి లెక్కలో ఏదో తప్పు దొర్లినట్లుందని పల్లెవాసులు, ఇదో మిరాకిలంటూ డాక్టర్లు గుసగుసలాడుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.